ఏయ్ పుట్టుకలు మొహం, పుట్టుకలు, ఏయ్ పుట్టుకలు మొహం, పుట్టుకలు.
ఉద్యోగులకు డాబా డబ్బులే అన్నట్టుండవు. ఉద్యోగులకు డాబా డబ్బులే అన్నట్టుండవు.
అదిగో
ఏది పెడతారా, ఏది పెడతారా లంబి, ఏది పెడతారా, ఏది నీకు ఏది పెడతారా, ఏది పెడతారా లంబి, ఏది పెడతారా, ఏది నీకు?
అదిగో
నిన్ను కోసి ఎండేసి నాశనం చేస్తారు యాదవ లంబిడి. నిన్ను కోసి ఎండేసి నాశనం చేస్తారు యాదవ లంబిడి.
అదిగో పెట్టుకో మొహాన్ని పెట్టుకో,
నాకు వద్దంటే నాకు వద్దంటే, నాకు వద్దంటే, నాకు వద్దంటే.
పెట్టుకో మొహాన్ని పెట్టుకో. ఏంది ఏసం అంటే ఏమన్నా?
ఏంద్ర బర్రెలు బెదిరిపోతాయంటే ఏంద్రా?
బర్రెలు ఎందుకు బెదిరిపోతాయి?
నీ మొఖం చూస్తేనే బెదిరిపోతా.
నన్ను చూస్తే బెదిరిపోతాయి బర్రెలా?
ఏంద్ర చేసి ఏంద్రా నన్ను చూస్తే ఎందుకు పెడతారు నాకు?
నిన్ను చూస్తే బెదిరిపోవా? నువ్వు మామూలు ఎట్టున్నా? నువ్వు దెయ్య రోజులు చూడాలి నువ్వా?
ఎట్టున్నానా? నువ్వు దెయ్యాలు వదిలిచ్చేవాడు లాగా వచ్చా? ఏ మంత్రికుడు నువ్వా?
ఏయ్ నేను చెప్పేది
ఏ మంత్రికుడు నువ్వా? ఏం చెప్తా?
మన పంచాయతీలో పెద్ద ఆయన దెయ్య రోజులు వచ్చాను చచ్చిపోయాడు.
సావనే ఎవడు శిష్యుడు?
ఆయన కాడ మన ఇద్దరం శిశురకం చేసామని చెప్పేసి ఇద్దరమే.
నిన్ను శిష్యుడా? ఆడికి నీకా? ఏ నాకు అవసరం అంటరా? ఏ నీ శిష్యుడు చేస్తాడుగా.
ఎన్ని ఎకరాలు సంపాదించాడు? 10 ఎకరాలు సంపాదించాడు ఆయన.
10 ఎకరాలు తప్పితే నువ్వు ఉండు, 10 ఎకరాలు అడిగి తీసుకో నువ్వు.
నేను చెప్పేది దెయ్యాలు వచ్చారు డబ్బులు ఎక్కువ వస్తాయి, భూతాలు గీతాలు గీతాలని.
ఏంది నువ్వు చెప్పేదా? రేపా ఇది
నేను చెప్పేదేనా, మన కుర్రాడు 10,000 రూపాయలు అయినాయి, దెయ్యం వదిలేస్తాకి దెయ్యం లేదు భూతం లేదు ఆడ. అర్థమైందా? మన ఇద్దరు ఆయన చచ్చిపోయాడు కదా,
ఆయన కాడికి నేను రావాలా?
ఆయన కాదు కాదు, ఆయన ఉన్న ప్లేస్కి మన ఇద్దరు వెళ్దాం, వెళ్ళి మంత్రాలు చేస్తాం.
నేను రాను పారా, నేను రారా. ఏంద్ర మంత్రాలు చేసేదారు? నేను మంత్రాలు చేసేదేంద్రా?
నేను చెప్పేది నాకు అసిస్టెంట్ నువ్వు ఉండు.
నేను ఉన్నాను, నీకు అచ్చి ఉంటేంద్ర నీ యాదవా?
నువ్వు అసలు మాయలుగా మాయలు పైకి లాగుండవు.
నువ్వా ఏదో పకీరు లాగా ఉండవు యాదవ నాయాల. నీ ఏషం నీ అవతారం అబ్బా, నీ అవతారం ఎట్టుందిరా నాయన. నీ ఏషం నీ అవతారం అబ్బా, నీ అవతారం ఎట్టుందిరా నాయన.
యా నేనైతే ఎట్ట నువ్వు ఎట్టండా?
బాబు మోహన్ కూడా ముళ్ళ పందిలాగా ఉండవు కదరా నీ అవతారం.
నువ్వు వాళ్ళ తమ్ముడు లాగుండవు.
నీ అవతారం ఒకటి.
నువ్వు ఎట్టున్నా?
ఎవడు నేను రమ్మన్నాడుదా? ఏ ఏంద్రా ఏంద్రా, నేను రానురా, నాకు వద్దురా, నాకు వద్దురా.
నేను చెప్పేది డబ్బులు వస్తాయి. మంత్ర ఇగో దెయ్యాలు లేవు భూతాలు లేవు బాబాయ్.
దెయ్యాలు భూతాలు లేకుండా ఎట్లుంటారా?
ఇగో ఈ సున్నవాడు మొహాన్ని అటు కొట్టి బూమ్ బూమ్.
ఏ వీళ్ళు గొడ్డు మీద పడుతున్నారా, గొడ్డు మీద పడుతున్నారా, గొడ్డు మీద పడుతున్నారా? అథవా గొడ్డు నువ్వు పూజ చేస్తానికి వచ్చావరా? గొడ్డుని నాశనం చేస్తానికి వచ్చావు.
పూజ కాదు, ఇగో సున్నం కొట్టి కుంకుమ
నా ఎవరో నేర్చుకొచ్చినట్టుండవురా, గొడ్డు నాశనం చేసేటట్టుండవు యాదవ. వెళ్ళు నువ్వు ముందు.
మట్టిగార మొహవాడు చెప్పింది అర్థం కాదు నీకా?
ఏంద్ర నువ్వు చెప్పేది? ఏంద్ర నువ్వు చెప్పేది? ఏంద్ర నువ్వు చెప్పేది? ఏం మంత్రం కొడు నువ్వు? ఏం మంత్రం?
నేను చెప్పేది వింటే మంచిగా బాగుపడతావు, డబ్బులు వస్తాయి.
ఏం మంత్రం?
నువ్వేం చేస్తావు?
తేపకేసం
నిమ్మకాయలు పట్టుకొని నా మీద పౌడర్ అటు జల్లు అటు జల్లు అటు జల్లు చల్లేవు నువ్వు.
నిమ్మకాయ. ఏ గొడ్డు మీద పడుతున్నట్టు ఏంద్రా యాదవ? గొడ్డు మీద జమ్మాలని వచ్చింది.
గొడ్డు మీద కాదు
మరి గొడ్డుని మాయ చేసి ఏమన్నా ఎత్తుకెళ్దామని వచ్చావా?
నీకు మాడి మాడి చదువు. మంత్రాలు చేసేవాడు ఏం చేస్తాడు?
ఏంద్ర నువ్వు మంత్రాలు చేసేవాడు ఏం చేస్తాడు?
మంత్రాలు చేసేవాడు ఏం చేస్తాడు? ఈ బదులు నిమ్మకాయలు అయ్యి కొడతాడు.
కూకుని జమ్ముతాడు, పోయి జిమ్ముకు ఆడా.
మరి అదే కదా కావాల్సిందే.
ఏడెత్తుకురా ఆడకెళ్ళు.
ఇగో నేను ఆడ కూర్చుంటా, చెప్పేది మా స్వామీజీ మన దెయ్యాలు బాగా వదులుతాడు అన్నాళ్ళు నువ్వు.
యాదవ లాంబిడి కొడక ఏం చెప్పేదిరా? మా స్వామీజీ అన్నాళ్ళు నిన్న. ఏ ఊడికి స్వామీజీ నువ్వా? స్వామీజీ అన్నాళ్ళు నిన్న. ఏ ఊడికి స్వామీజీ నువ్వా?
నేను చెప్పేది
నాకేం స్వామీజీవా? ఏంద్రా నువ్వేం స్వామీజీవా నాకు?
నేను ఆడ కూర్చుంటా. ఇగో నువ్వు సాంబ్రాణి కుంకుమ బో అన్ని నాకు వెయ్యాలా?
ఒరే బరిగొడ్డు మీద పడుతున్నట్టుంటే నువ్వు ఇది చేస్తుంటేంద్రా?
బర్రె పడితే ఏమవుతుంది?
ఏమైతే బరిగొడ్డు నీ ఎప్పుడు పడతాయేమో, మమ్మల్ని మోసం చేసేస్తామేమో.
ఏమైతే బర్రె తెల్లగైతా? ఇగో నేను చెప్పేది మరీ, ఇగో నేను చెప్పేది వెళ్దాంపా వెళ్దాం పాపా.
ఏదో లంబిడి కొడతా. ఏంది నువ్వు చెప్పి? నేను రానురా, నేను రాను, నాకు అవసరం లేదురా.
ఇగో ఇగో చెప్పేది నేను, ఒక ఊరు నుంచి ఒక ట్రక్కు వ్యాన్ వేసుకొచ్చారు, నలుగురు దెయ్యాలు పట్టినాయి అంట.
ఏ నాకు అవసరం లేదు. నా వస్తే రాని వదిలించుకో.
ఆయన ఏమో లేడు, చచ్చిపోయారని చెప్పారు కదా. వాళ్ళు ఏం చేశారు? అయ్యా వాళ్ళిద్దరికి ఇద్దరు శిష్యులు ఉన్నారని చెప్పి వచ్చాం మేము.
ఏం చేశారు?
మన ఇద్దరు నేర్చుకున్నానికి డబ్బులు వస్తాయి మన ఇద్దరమే.
ఎవడిద్దరు శిశువులు? నేను శిశువుని ఆడికి నీకా?
ఏమైంది గట్ట? ఇగో కుంకుమ పోతా కొంచెం, ఇగో బొట్టు పెడతారా?
నాకు అవసరమా? ఏ ఎవడికి పెడతావు బొట్టు?
కొంచెం బొట్టు పెడతాను.
ఎవడికి పెడతావు? యాదవ యాదవ చేటలు.
ఇగో రెండు బొట్లు పెడతా, మెడకాడ పెడతాగా, మెడకాడ పెడతా కొంచెం బొట్టు అని చెప్పా.
ఏ నాకు వద్దురా, ఏది నువ్వు మేడకాడ పెట్టేది? ఏ నాకు వద్దురా అంటే నువ్వు మేడకాడ పెడతానంటావు.
నువ్వు ఏం నుంచో నా పక్కన, నా పక్కన నుంచోని.
నాకు అవసరం లేదు, నేను నుంచోను రా, నీ పక్కన నుంచోను, నాకు అవసరం లేదు.
ఇగో నేను చెప్పేది నువ్వు, మా గురుగారు దెయ్యాలు బాగా వదిలేస్తాడు అని చెప్పు.
నిన్ను గురువు అని చెప్పాలా? ఎవడు నిన్ను గురువు అనుకునేది? ఎవరు యాదవ?
సరే నువ్వే గురువు రా వెళ్దబ్బా.
నాకు అవసరం, నేను ఉంటాను గురువుకి. నీకు ఎందుకు కొడతావురా?
ఇగో మొహాన్ని కొడతా ఇంత తీసుకొని, ఇగో మొహాన్ని కొడతా ఇంత తీసుకొని, ఎక్కువ చేసావంటే
ఎందుకు కొడతా? ఎందుకు కొడతావురా? ఎందుకు కొడతా? దేనికి కొడతావురా? దేనికి కొడతా? ఏం కొడతావురా నువ్వు?
మరి వస్తావు రావా?
మాంత్రికుడు. నేను రానురా, రా.
మొహాన్ని కొట్టి లాక్కెళ్తా, అర్థమైందా?
ఎవరు లాక్కెళ్తా? ఎవరికి లాక్కెళ్తా?
ఎందుకు లాక్కెళ్ళను?
ఏంటికి లాక్కెళ్తావు?
డబ్బులు వస్తాయని చెబుతున్నాగా, ఏం మాయ రాగం నీకు?
ఎవరికి డబ్బు? ఏ నా కాదు, నీకురా మాయరావు, నీకురా జబ్బు. ఎవరికి మాయరావు రమ్మంటావురా?
నువ్వు వస్తావు రావా?
నేను రాను. ఏ పట్టుకోండి.
పెట్టుకో బొట్లు పెట్టుకో, పెట్టుకో మొహాన్ని పెట్టుకో,
ఏ ఏ నాకు వద్దంటే, నాకు వద్దంటే, ఏ ఏ నాకు వద్దంటే, నాకు వద్దంటే యాదవులు అందరూ కొడతారు, నన్ను పెట్టుకోమంటావు.
పెట్టుకో మొహాన్ని పెట్టుకో. పుట్టికాల మొహం కూడా ఇగో మొహాన్ని కొడతా తీసా.
ఏ ఎవరు కొడతావురా? ఎందుకు కొడతావురా? ఎందుకు కొడతా? నేను రాను రాను చేస్తాంటే రమ్మంటావు ఏందిరా? నేను రాను,
మర్యాదకు వచ్చి నేను చెప్పిగో, నేను చెప్పేది నిన్ను.
రాను,
రావా?
నేను రాను, రాను.
రావుగా? నిన్ను కుంకుమ కొట్టి తీసుకెళ్తా ఖచ్చితంగా. నేను కుంకుమ కొట్టి తీసుకెళ్తా.
అబ్బాయి రే కొడతా కొడుకు ఇద్దరు మొహం పోతావు ఇద్దరు. నీ అప్పుడు నేను వస్తానా?
తగిలిద్ది.
ఏందిరా నీ ఉద్దేశం? ఏందిరా? ఎరా ఏంది? ఏందిరా ఏంది చెప్పురా ఏంటి?
కర్రదాలు
కర్ణాటకకి సైన్ వేస్తుందట, కర్ణాటకకి చేస్తారా?
బరిగొడ్లు మీద కొడతావు, బరిగొడ్లు మీద పూజలు చేస్తా,
ఏ బరి కొట్టు ఏ పూజ నువ్వు చేసేది?
పూజలు చేస్తా.
బరి కొట్టు మీద చెప్తావు ఏందిరా? ఏదో లంబడి కూడా రాను, రాను, రాను.
నువ్వు రావా? నువ్వు రావుగా? రావుగా? నిన్ను సాయంత్రం ఆకులు గీకులు కట్టి, అర్థమైందా నీకు?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావా?
నీ మొహం నిండా కుంకుమ పూసి బొట్లు పెట్టి నిన్ను లాకెళ్ళి పూజలో కూర్చోబెడతా సాయంత్రం.
నిన్ను కట్టే చూడు, నిన్ను కట్టే, నిన్ను చూడు, నిన్ను పూజలే కాదు, నిన్ను కోసి ఎండేసి నాశనం చేస్తారు యాదవలంబిడి. నిన్ను కోసి ఎండేసి నాశనం చేస్తారు యాదవలంబిడి.
ఆగు ఆగు ఆగు, నేను మంత్రాలు వేసుకున్నా, రెండు మంత్రాలు వేసుకున్నా, ఆగు.
యాదవలంబిడి వేసుకున్నా.
నీ కాలు పెడతా, నువ్వు కాలు పెట్టి కుర్చీలో కూర్చోబెడతా మా గురువు గారు అని చెప్పి.
ఎవడికి మంత్రం పెడతా? ఎవడు పెడతా? నిన్ను పెడతా, నిన్ను బండ పెడతా. ఏడా నిన్ను బండ పెడతా మాంత్రికుడు.
సరే నువ్వు వెళ్ళు, నీ కాలు కొట్టి నిన్ను తీసుకెళ్ళి
ఏందిరా మర్చిపోయింది, మర్చిపోయింది.
దెబ్బ
ఏందిరా మర్చిపోయింది, మర్చిపోయింది.
దెబ్బ.
దెబ్బ ఎదురు నువ్వు పూసేది ఎదురు కాళ్ళ మీద చెప్తావు ఏందిరా? నీ వెనకాల వస్తానే
ఏ బూడిద మొహం కూడా ఆగు.
యాదవ లంబిడి కొడుకు నీకే చేస్తున్నా.
ఇగో ఈ కడతా నీకు ఇప్పుడు మెల్లగా కడతా, అక్కడ ఉన్నాయి డబ్బులు వస్తాయి, వేరే ఊరులు వచ్చారు.
నాకు అవసరం లేదు. ఏ నేను రాను, నాకు అవసరం లేదు. వచ్చినా సరే నేను రాను, రాను.
రావా? సాయంత్రం నీ బరిగొడ్లు మొత్తానికి మంత్రం పెట్టి ఒక్క బర్రి పాలు రానికుండా చేస్తా.
ఏ బరిగొడ్లే తీసుకెళ్ళరా, తీసుకెళ్ళి, తీసుకెళ్ళరా బరిగొడ్డు పాలు తీసుకెళ్ళరా.
ఏగో తగిలి,
ఏ నీకే చేస్తుంది తగిలేదురా, నీకే చేస్తుంది.
అది తగిలిందనుకో.
మంత్రం లేదు, గిత్రం లేదు.
ఆగు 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 ఆగు, మాట చెబుతా.
లంబడి కొడక ఎవడు నువ్వు? యాదవ లంబడి కొడక.
డబ్బులు సంపాయివా? డబ్బులు వద్దా?
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
బరిగొడ్లు పేడలో బరిగొడ్డు ఉచ్చలు తొత్తాయి నీకు డబ్బులా?
అయ్యో చాలు, ఐదాలు. నిన్నేమన్నా ఇమ్మన్నానా? నిన్న డబ్బులు ఇమ్మన్నానా? లేక నాకు డబ్బులు లేవురా, నా బరి కొట్టుకు రారా మంత్రం పెడుతూ జనాన్ని నాశనం చేద్దు అని చెప్పానంటారు.
అసలు ఈ సమాజ
ఇక ఎరా జనాన్ని నాశనం చేసేవా?
మంత్రంలో ఉన్న విలువ తెలుసు నీకు ఈ సమాజంలో?
ఏ జనాన్ని నాశనం చేసేవాడా?
తెలుసా నీకు విలువ?
జనాన్ని నాశనం చేసి సంపు తిని డబ్బులు తింటున్నారు లోకులు.
ఏయ్, 2 నిమ్మకాయలు చూడు, 2 నిమ్మకాయలు మంత్రించి పెట్టాననుకో,
ఎవరు పెడతా? ఎవరు పెడతావురా?
నువ్వు రాకపోతే వస్తావు, నా ఎమ్మడు పరిగెత్తావేక.
ఎవరు పెడతావు? ఎందుకు పెడతావు నీ అప్పుడు మరి? రాను నేను, రాను పో, రాను పో, నేర్చుకో.
రావుగా రావుగా? సరే ఆగు ఆగు, నేను నేర్చుకున్నా, 2 మంత్రాలు నేర్చుకున్నా.
ఏంది ఏంది పో, ఎవరు పెట్టుకో.
ఆగు, నీ కాలుకి పెడతా, లేకపోతే బర్రికి వేస్తా.
ఏ బరికాడు బరికాడు
బర్రికి ఏయ్
బరికాడకు రావద్దంటే నేను పడతాను.
బర్రికి ఏయ్
బరికాడు బరికాడకు రావద్దంటే నేను పడతాను. అప్పుడు దీంట్లో చెరువులో పెడతాను. అప్పుడు కొడతాను.
ఏయ్ ఆగు ఆగు, ఏంది ఏంది వస్తా రావా?
బరికాడకు రావద్దంటే వస్తుందిరా. ఏందిరా ఏంది? నేను రాను, రాను రా, నాకు అవసరం లేదు.
డబ్బులు ఇస్తారా? నీ కూలి ఎత్తు చూడు.
నీ కూలి వద్దు, నీ డబ్బులు వద్దు.
అయ్యి ఇగో చెప్పేది నేను చూడు, 25,000 రూపాయలు బాడీకి మాట్లాడుకున్నాను.
ఏ నీ డబ్బులు వద్దు,
అది 25,000 రూపాయలు దెయ్యాను 3 రోజులు చెప్పేది నేను.
5 పైసలు కూడా వద్దు, నాకు అవసరం. 25,000 కదా 50. ఏ షూ గీవ్ అన్నొద్దని చేస్తాను నీ కదా చేస్తున్నా.
టిఫిన్ తీసుకొచ్చి పెట్టు. అయ్యో బరిగొడ్లకి పెడతా ఇక మంత్రం, మర్యాదకు రా నా మాటిని.
బరి కొట్టుకు పెడితే ఊరుకోను నేను, రాను రాను పో. ఏ ఏంద్రా? ఏ జోక్ కాస్తే చెయ్యి, చేయరా చెయ్యి, నువ్వు ఒక బరి చేయరా, నువ్వు బరి చేయి, బరి చేయి, బతుకుతావేమో నువ్వు.
జోక్ అనుకున్నావా? ఉడతలు పట్టేవాడా? సమాధిలో ఎముకలు అమ్ముకునేవాడా?
ఎముకలు కదరా యాదవులు అమ్ముడు కొడతా.
పుర్రెలు అమ్ముకునేవాడా?
ఎడ శవాలు అమ్ముకునేవాళ్ళగా ఉండవురా, ఎడ మరమరాలు అమ్ముకునేవాళ్ళగా ఉండవురా, ఎడో శనగపప్పు అమ్ముకునేవాళ్ళగా ఉండవురా, ఎవడో సిగ్గు.
నువ్వు ఎట్లా నువ్వు? ఏయ్, రోడ్డు పక్కన పారవలసిన ఉల్లిపాయలు తీసుకెళ్తావు నువ్వు.
నేనేం తీసుకెళ్తారా? నీ సొమ్ము ఏం తీసుకెళ్తలేదుగా, నువ్వేమైనా కొని పెట్టలేదుగా, నీవేం తీసుకెళ్ళలేదుగా. యాదవ లంచా కొడక నువ్వేంద్ర ఏసాలు వేసుకోవచ్చు? ఎవడు చంపుతామని రా? ఎవడు నేర్చుకుని మాంత్రికుని చేసి ఎవడు చంపుతాను? ఎవడు సొమ్ము తాగుతామని, ఎవడు డబ్బులు తాగుతానికి, ఎవడు డబ్బులు తాగుతారు రా?
సంపద కాదు, దెయ్యం పట్టిన వాళ్ళు కాదు, డబ్బులు తీసుకుందాం.
దెంగ దగ్గరికి వెళ్ళు, తీసుకో, వెళ్ళి తీసుకో.
దేశం మీద మొత్తం తీసుకోవాలి డబ్బులు, మంత్రాలు చేసా మన మంచి ఐదు ముసలి చచ్చిపోయాడు ఉండవా?
నా దగ్గరికి ఎందుకు వచ్చా? ఆ సామని ఆడి తెస్తే నీకేమరా?
మరి
ఆడి తెస్తే ముసలాన్ని తెస్తే నీకే?
డబ్బులు వస్తాయి, బాగా సంపాదించాడు, 10 ఎకరాలు సంపాదించాడు.
నాకు అవసరం లేదురా. 10 ఎకరాలు అంతా 20 ఏళ్ళ సంపాదించుకో, నువ్వు సంపాదించుకో.
మన ఇద్దరు చెరువు ఒక 6 ఎకరాలు సంపాదిద్దాం.
నువ్వు 10 ఎకరాలు రాను రాను రాను.
రావా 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 రావా? మంత్రం పెడతా, మంత్రం పెడతా, మంత్రం పెడతా చదువుతున్నా.
ఏం మంత్రం పెడతా? ఏటి పెడతారు మంత్రమా?
ఏయ్ ఏయ్ అదిగో
ఏటి పెడతావురా? ఏటి పెడతావురా? ఏటి పెడతారా? లంబి ఏటి పెడతారా? ఏటి నీకు ఏటి పెడతారా?
అదిగో,
ఏటి పెడతారా? లంబి ఏటి పెడతారా? ఏటి నీకు అది చేస్తున్నా?
ఆగు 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 ఆగు, ఇప్పుడు ఆగు నీకు.
వెళ్ళిరా వెళ్ళి. ఎదురుందా? ఇది ఉందా?
అయిపోయావు నువ్వు,
ఏం చేస్తా
నువ్వు ఆగాగు. నా మీద ఈ బుజ్జ లేవుగా, జల్లేవుగా.
నీ మీదేంద్రా? ఈ బూదేంద్రా? చెల్లా పోతావు, నేను లగత్తా, నువ్వు పోతావు, నువ్వు పోతావు, నువ్వు పోతావు చూడు.
సాయంత్రం లెగత్తావా? లెగత్తావా? నీ వ్యాపారం తీరుస్తా, బరుగొడ్లు పెడతా ఇప్పుడు మంత్రం.
నేను తెచ్చే మాత్రం నీకు కూడా పోయే మాత్రం తెచ్చా. పోర యాదవ అంబిడి కొడక.
నువ్వు వెళ్దాంపా వెళ్దాంపా, మర్యాద బా.
నేను రారా?
నీకు పక్కన కూర్చొని ఇగో పూజలు చేసేటప్పుడు దెయ్యాలు ఏమన్నాయి?
ఏమైంది? నేను కూకోనరా, నేను చేయనురా. దెయ్యాలు ఆడున్నా లేకపోయినా నేను చేయనురా పూజలు.
నువ్వు ఎట్టున్నా మాంత్రికులాగే ఉండవు నువ్వు.
ఎట్టున్నాను? నువ్వు మాంత్రికులాగా ఉన్నావా?
దెయ్యాలు నీ చూస్తే పారిపోతాయి.
నన్ను చూస్తే కాదు, నిన్ను చూస్తే పారిపోతాయి. యాదవ అంబిడి కొడుకు. ఏ దెయ్యం ఉందిరా?
నువ్వు మామూలుగా దెయ్యం లాగా ఉన్నావుగా.
ఏ దెయ్యం ఉందిరా? ఏ దెయ్యం ఉందిరా? ఎవరు డబ్బులు తాగుతానికి వచ్చావురా యాదవ అంబిడి కొడక? లోకుల సొమ్ము తాగుతానికి వచ్చావురా యాదవ అంబిడి కొడక. నీకు సిగ్గు లేదు, శరం లేదురా. ఏ నిజాతి బతక నీకులాగా ఎదవేసాలు వేసుకుని పోతావా?
నిజాది డబ్బులు వస్తాయా? వస్తాయా? కాదు, ఈ బరుగొడ్లు పాలు ఆగు, బర్రెగొడ్లు పాలు పెడితే ఎంత వస్తాయి నీకు?
నీకులాగా ఎదవేసుకుని పోతా. ఎంత వస్తాయి?
500 వస్తాయి.
రాని 500 చాలు.
ఒక్క దెయ్యాన్ని వదిలితే ఎంత వస్తాయి? దెయ్యం ఉందా? 25,000 30,000 వస్తాయి.
25,000 30,000 నువ్వు తెగుతావు, మాకు అవసరమా?
వద్దా? నువ్వు పాయల్దాంపా, నేను చెప్పింది దీని మర్యాదగా.
మాకు అవసరం. నేను రాను, నేను రాను, నేను ఉండను, రాను రాను.
రావా రావా? బరిగొడ్లు మొత్తం దొరుకు బా, బయట దొరుకు బా, మంత్రం పెడతా పాలు రాకుండా.
ఎందుకు దొరికేస్తా? ఎందుకు దొరికేస్తావురా? మేము ఏడుగు పెడతా, నువ్వు పెట్టుకో. ఏ నీకే చేస్తున్నారు.
పుట్టికాలు మా కూడా కాలు పెడతా చదువుతున్న మంత్రం.
ఏయ్ నా కాలు పెడతావు ఇంద్రా? ఎందుకు పెడతా కాలుకే?
కాలు పెట్టానంటావేంద్రా?
ఏ దెబ్బ నడతాయింది నడతాయింది.
నడతావేంద్రా? నట్టకాయంత వెళ్ళు. నిన్ను ఎవరు రమ్మన్నారు?
తాడు తీస్తా చదువుతున్నా.
నిన్ను వెళ్ళు వెళ్ళు.
బూందీ అమ్ముకునేవాడా,
నేను బూందీ అమ్మ, నువ్వు మరమరాల అమ్మేవుడు.
బూందీ అమ్ముకునేవాడా.
వెళ్ళు. నేను బూందీ అమ్మ, నువ్వు మరమరాల అమ్మేవుడు. నువ్వు మరమరాల అమ్మేడు, శనగపప్పు అమ్మేవుడు.
నువ్వు ఎట్టున్నా? నువ్వు అల్లం చిల్లిపోయి అమ్మేవాళ్ళకుండా కొట్లో.
అంబిడి కొడక ఎట్లా నువ్వు కొట్లు అమ్మ తిరిగి అడుక్కునేవాళ్ళగా ఉండవు. కొజ్జోళ్ళకి డాబా డా అని డబ్బులే అన్నట్టు ఉండవు. కొజ్జోళ్ళకి డాబా డా అని డబ్బులే అన్నట్టు ఉండవు.
నువ్వెట్టున్నా? నువ్వెట్టున్నా చెప్పు. పానీపూరీలు అమ్మేవాడా?
ఎందుకు తగలబడ్డావు నువ్వు? ఎదవలు అమ్మిడి కొడుకు. ఈ ఊరు తగలబడ్డావు. ఏ ఊరు అసలు నీదా? మా ఊరు తగలబడ్డావు తీరా.
నువ్వు వస్తావు రావా?
నేను రానురా, నేను రాను, నాకు అవసరం, నేను రాను.
రాకుండా గాడిదలు కాస్తావా? గాడిదలు కాయి సరే, లేకపోతే వెళ్ళి
నువ్వు దోలరా మరి గాడిద కత్త. గాడిద కత్త నువ్వు దోలరా. యాదవలు అమ్మి కొడుక గాడిద మొహం వాడు ఎవడు గాడిద వేసేస్తున్నారా?
బరిగొడ్లు కాస్తే ఏమవుతుంది నీకు? నీకు ఇప్పుడు ఇగో సరే అయిపా.
గాడిదలో మేపుకోరు యాదవా.
బరిగొడ్డు దూరు బయట బా, బయటికి బా.
ఏ బరిగొడ్లు బరిగొడ్డు కడుతూ కూతురు, ఏ బరిగొడ్డు కడుతూ కూతురు కొడతా నేను.
ఇక నా కోపం వచ్చిన దానికి చదువుతాను. ఇక బరిగొడ్డు నీకు మొత్తం కలిపి పెడతా.
ఏ ఉంది కదా ఎల్లరంటే ఎల్లవేంది ఎల్లవేంద్ర
ఏ దెబ్బ తగలుతుంది. ఎందుకు బీకా అయ్యి? ఎందుకు బీకా?
ఎందుకు వచ్చా నా దగ్గరికి?
ఇట్ట వెళ్ళాలా వాళ్ళ కాడకి మంత్రం పెడతానికి?
వెళ్ళు వెళ్ళు.
ఆయన స్వామీజీ ఇట్టగా ఉంటాడు.
స్వామీజీ లాగా ఉండవు నీ ముఖం తగలపడ. స్వామీజీ అంటే ఈడు ఏ స్వామీజీ?
ఏ ఇప్పుడు వెళ్దాంపా, వెళ్దాంరా అని చెప్పారా మరియా?
ఏ స్వామి? నేను చేయి పట్టుకోరా.
ఏ వెళ్దాంపా.
చేయొద్దు అదం లంబిడి కూడా సిగ్గు లేదు.
ఇగో ఏ ఆగు, ఎందుకు లాగి?
ఎందుకు లాగైందిరా?
ఎందుకు లాగా?
నాత నిన్ను ఎవరు ఎవరు రమ్మన్నాడు?
నీకే
నిన్న ఎవరు రమ్మన్నాడు?
ఆగు నువ్వు.
చెప్పుకో.
ఆగా, ఎందుకు తీసా?
ఏంద్రా ఏంద్రా నీకే చేస్తుంది.
ఎందుకు తీసా?
ఏంది తీసావు?
ఆగా, ఎందుకు తీసా?
ఏంద్రా ఏంద్రా నీకే చేస్తుంది.
ఎందుకు తీసా?
ఏంది తీసావు? ఏంది తీసావు? వెళ్ళు వెళ్ళరా వెళ్ళరా వెళ్ళు.
ఆగు సరే, తగలదు నేను చెప్పా. ఆగు ఆగు.